Controversial director Ram Gopal Varma ఏం చేసినా అది వివాదాస్పదం కావడం గ్యారంటీ. కావాలనే ఇలాంటి పనులు చేస్తాడో లేక ఇలాంటి పనులు చేస్తాడు కాబట్టి ఆయనను ఆర్జీవీ అంటున్నారో తెలియదు, కానీ ఆయన చేసే ఏ పని సింపుల్ గా సైలెంట్ గా ఉండదు. సినిమా తీసినా అంతే, ట్వీట్ చేసినా అంతే. ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయడంలో ఆయనకు అదో ఆనందం. రీసెంట్ గా రాప్తాడ్లో ఏపీ సీఎం జగన్ సిద్ధం పేరుతో సభ ఏర్పాటు చేశారు. ఆ సభలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ కు కౌంటర్ ఇస్తూ సైకిల్ ఇంటి బయట ఉండాలి, టీ గ్లాస్ సింక్ లో ఉండాలి అంటూ స్పీచ్ ఇచ్చారు జగన్. ఈ సభ ముగిసిన వెంటనే సూపర్ డైలాగ్ అంటూ జగన్ స్పీచ్ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ఆర్జీవీ. సరే, ఏదో అభిమానంతో చేశాళ్లే అనుకుందామా అంటే అక్కడితో ఆగలేదు. ఓ టీ గ్లాస్ ను నిజంగానే సింక్ లో విసిరేస్తూ వీడియో తీసుకున్నాడు. ఆ వీడియోను ఇంటర్నెట్ లో పోస్ట్ చేశాడు. అంతే, ఈ ట్వీట్ సోషల్ మీడియాలో మాటల యుద్ధానికి దారితీసింది. జగన్ ఫ్యాన్స్, పవన్ ఫ్యాన్స్ పోటాపోటీగా కామెంట్లు పెడుతున్నారు. గుద్దితే ఫ్యాన్ ఊడిపోతుందంటూ కొందరు కామెంట్స్ పెడితే, కరెంట్ లేని ఫ్యాన్ ఉన్నా లేకున్నా ఒకటే అంటూ మరికొందరు తిట్టిపోస్తున్నారు. 2 నెలల్లో ఎన్నికలు ముగిసిన తర్వాత ఎవరు బయట ఉంటారో ఎవరు జైల్లో ఉంటారో చూద్దామంటూ వర్మ ట్వీట్ కు రిప్లై ఇస్తున్నారు. ఇక వైసీపీ అభిమానులు మాత్రం వర్మ సూపర్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ సింకుల్లో గాజు గ్లాసులు పెట్టి ఎలక్షన్స్ తర్వాత ఇదే పరిస్థితి అంటూ పోస్టులు పెడుతున్నారు. ఇలా ట్వీట్ తో మంట పెట్టి ఆ కామెంట్లు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు రామ్ గోపాల్ వర్మ.